Nellore జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గిరిజన కాలనీలో పౌర హక్కుల దినోత్సవాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి పాల్గొని గిరిజనుల చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సమావేశానికి అన్ని శాఖల అధికారులు గిరిజనులకు అందవలసిన పథకాల గురించి వివరించారు. తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ ప్రతి పౌరులకు కూడా హక్కులు ఉన్నాయని, ఎవరైనా ఆటంకం కలిగిస్తే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఎవరైనా గిరిజనుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా, అవమానించినా వెంటనే సంబంధిత అధికారులకు తెలపాలని సూచించారు. అనంతరం ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ ఆధార్ కార్డుపై ఎస్టీ కాలనీలో పూర్తిగా అవగాహన లేదని, అందువల్లే ఆధార్ కార్డు అంటే ఏంటో వాళ్ళకి తెలియడం లేదన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండవలసిందేనని, ఆధార్ కార్డు లేని ఎడల రేషన్ సరుకులు, ప్రభుత్వ పథకాలు అందవని తెలియజేశారు. ఆధార్ కార్డు ఉండడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని, ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు తీసుకోవాలని వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPTC Srinivasulu, RI, APM Subbarao, VRO Nageswararao, CC Ramu, కార్యదర్శి సలీం, వెలుగు, అంగన్వాడీ వార్డెన్లు, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మ్యారేజ్ అయిపోయి అందరూ వచ్చేసారు. Police not coming.
Waiting. ఒక 100 రూపాయలు, 200 రూపాయలు అట్లా పొదుపులు చేసుకుంటూ వస్తే బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకున్నాక
SC ST act 1989 అంటే ఎస్సీ ఎస్టీ యొక్క అట్రాసిటీస్ వాళ్ళ మీద నిరోధించబడిన చట్టాలు, ఈ రెండు కూడా చాలా మంచి చట్టాలు. సో మిమ్మల్ని ఏదైనా కానీ ఇటువంటి ఉంటే మీరు ఇమీడియట్గా ఇప్పుడు ఈరోజు గ్రామ సభ దృష్టికి తీసుకొచ్చినట్లయితే అవి మేమంతా కూడా పరిశీలించి అటువంటి సమస్యలు లేకుండా కూడా గ్రామాల్లో చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఇప్పుడైతే ఈ రోజుల్లో అయితే అలాంటి ఎక్కడా కూడా లేవు. సో ఇది చట్ట ప్రకారం అన్నీ కూడా అమలు అవుతున్నాయి జాగ్రత్తగానే. ఎవరికి ఏ ఇబ్బందులు లేవని భావిస్తున్నాం. గతంలో ఒక 20-25 ఏళ్ల క్రితం ఇటువంటి పరిస్థితులు ఉండేవి. అవన్నీ ప్రజల అవగాహన వచ్చి అందరినీ కూడా సమానంగానే ఇప్పుడు చూస్తున్నారు. ఇటువంటి ఏదైనా మీ గ్రామాల్లో ఉంటే మీరు ఈ సభ దృష్టికి తీసుకురండి. మేమంతా కూడా అటువంటి సమస్యల మీద ఎంక్వైరీ చేసి చర్చించి వాటిని లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటే మన కాలనీలో ఇంకా ఏదైనా మీ మీ డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చిన డిపార్ట్మెంట్లకు సంబంధించి సమస్యలు మీకు ఏదైనా ఉంటే, మంచినీరు కానీ, లేకపోతే రేషన్ కార్డులు కానీ, లేకపోతే ఆధార్ కానీ, ఏ సమస్య ఉన్నా సరే మీరు ఈ సభ దృష్టికి తీసుకురండి. ఇక్కడ అంతా సచివాలయం సిబ్బంది అంతా ఉన్నాం, మండల అధికారులు అంతా ఉన్నాం. ఆ సమస్యలన్నీ కూడా మేము రికార్డ్ చేసుకొని ఇవన్నీ కూడా మినిట్స్ రూపంలో ప్రతి నెల కలెక్టర్ గారి దృష్టికి పంపడం జరుగుతుంది. ఇక్కడ జరిగే ప్రతి సమావేశాన్ని కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో 3 నెలలకు ఒకసారి district vigilance monitor committee meeting జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా చర్చించుకొని ఈ సమస్యల్ని ఎంతవరకు పరిష్కరించిన అనేది కూడా దాని మీద పురోగతిని కలెక్టర్ గారు పర్యవేక్షిస్తారు. సో మీకు ఏ సమస్య ఉన్నా సరే, మీకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా సరే ఈరోజు ఈ సభ దృష్టికి తీసుకురండి. మేము అవన్నీ కూడా రికార్డ్ చేసుకొని ఇవి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ మండల స్థాయిలో పరిష్కరించదగిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. మేము ఒకవేళ చేయలేని సమస్యలు ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటి మీద పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవి ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. అట్లయితే కొంతమంది కాలనీల్లో ఎస్సీ ఎస్టీ కాలనీకి సంబంధించి ప్రజలు ఏదైనా గుడుల్లో ప్రవేశించడం నిషేధించడం అటువంటిది పూర్తిగా నిషేధించబడింది. ఏది ఆర్టికల్ 17 అంటే రాజ్యాంగంలోని 17వ అధికరణ ప్రకారం పూర్తిగా నిషేధించబడింది. అలా చేయకూడదు. అదేవిధంగా బావుల్లో నుంచి, గ్రామాల్లో బావులు ఉంటాయి, నీటి బావులు, అక్కడికి వెళ్ళి మనం నీరు తెచ్చుకుంటుంటే మీరు రాకూడదు, మీరు ఇది అన్టచబిలిటీ అంటే అంటరానితనం ఉంది అనేది పూర్తిగా నిషేధించబడింది. అటువంటిది ఏది కూడా లేదు. అదేవిధంగా ఎవరైనా ఎస్సీ ఎస్టీ గ్రామాలకు సంబంధించిన ప్రజలు కానీ ఏదైనా కూరగాయలు కానీ లేదా ఇంకేదైనా వస్తువులు కానీ మీరు అమ్ముకోవడానికి గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు మీరు అమ్మకూడదు అనే కండిషన్ ఎక్కడ కూడా ఉండకూడదు. నిషేధించడం దాన్ని కూడా మీరంతా అందరితో పాటే సమాన హక్కులు కలిగి ఉన్నాయి అనేది ఆ చట్టాల యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మీరు ఎక్కడైనా హోటల్స్కి వెళ్ళారు, హోటల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రత్యేకంగా మీకోసం ప్లేట్లు కానీ గ్లాసులు కానీ పెట్టడం, మీరు వీటిల్లోనే తినాలా వీటిల్లోనే ఉండాలా అనేది ఎక్కడైనా ఉంటే వాటిని కూడా పూర్తిగా నిషేధించబడింది. అదేవిధంగా మనం ఎక్కడైనా హాస్పిటల్స్ కానీ సినిమా హాల్స్కి కానీ లేదా ఇంకెక్కడికి వెళ్ళినా సరే ప్రత్యేకంగా చూడటం, ప్రత్యేకంగా మనల్ని ఉంచడం అనేది అవన్నీ కూడా నిషేధించబడినాయి.
ఒక 10-15 రోజులు జరుగుతుంది మండలం అంతా. మన మండలంలో ఎస్టీ పాపులేషన్ ఎక్కువ కాబట్టి ప్రత్యేకంగా ఈ సర్వే అనేది విలేజ్లో ఉండే పిల్లలు, చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల కాడి నుంచి అందరి డేటా తీసుకుంటాం. వాళ్ళల్లో ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇప్పుడు కూడా కొంతమంది వస్తారు, సర్వేలో కూడా కొన్ని బయటకు వస్తాయి. బ్యాంక్ అకౌంట్ లేకపోవడం, ఆధార్ కార్డు లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం, పిల్లల్ని స్కూల్లో చేర్పించకుండా బయట తిరగటం, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మిగతా వాళ్ళు ఏ విధంగా అయితే ఉన్నారో ఎస్టీ కమ్యూనిటీలో కూడా మొత్తం అన్ని ప్రభుత్వ పథకాల్లోకి మీరు రావాలి, అన్ని ప్రభుత్వం ఇచ్చే అవకాశాలను ఉపయోగించుకోవాలనేది మనకి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఈ ఎస్టీ కాలనీలకు సంబంధించిన ఒక డేటా తయారు చేయమని ఉన్నారు. ఏమేమి ఉన్నా ఇంకా మీ కాలనీలో స్కూల్ ఉందా, కలెక్టర్ గారు ఈరోజు చెప్పిన దాని ప్రకారం స్కూల్ ఉందా, కమ్యూనిటీ హాల్ ఉందా, పిల్లల్లో ఎవరెవరు బయట ఉంటున్నారు, రోడ్స్ ఉన్నాయా, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయా, ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఉందా, ఇవి ఈ విధమైన సర్వే కూడా చేయబోతున్నాం వచ్చే వారంలో. అంటే మీకు మీ సంక్షేమానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంది. కాకపోతే మీరు ప్రభుత్వం అడిగిన వివరాలు ఇచ్చి మీరు వాటన్నిటిలో భాగస్వాములైతే మీరు ఆర్థికంగా లబ్ధి చేకూరుతారు. అదేవిధంగా మీ కుటుంబం యొక్క బాగుపడుతుంది. అని దాంతోపాటుగా పిల్లల్ని ఎవరిని కూడా 14 సంవత్సరాల లోపు ఎవరిని కూడా స్కూల్ బయట ఉండకూడదు, అందరినీ చదివించాలి. మీరేం చేస్తున్నారంటే ఇప్పుడు కాలువ గట్ల మీద ఉండేవాళ్ళు మీ పిల్లలతో సహా తీసుకెళ్తున్నారు. అక్కడ అదొకటి, ఏదైనా పనికి వెళ్ళినప్పుడు కూడా పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు స్కూల్కి పంపిస్తారు ఉదయం, మధ్యాహ్నం భోజనం ఉచితంగా పెడుతున్నారు కదా, మరి మీరు పిల్లల్ని కూడా తీసుకెళ్తే అర్థం ఏంటి? అది కూడా ఆలోచించాలి మీరు. ఇప్పుడు మిగతా వాళ్ళు చూడండి, నువ్వు అసలు అడగకుండానే అందరి పిల్లలు మూడో సంవత్సరం రాగానే చాలామంది పిల్లల్ని తీసుకెళ్ళి అంగన్వాడీ స్కూల్లో వేస్తున్నారు. ఇంకొంతమంది బాగా బాగా డబ్బులు కానుంటే ప్రీ ప్రైమరీ, ప్రైమరీ అని రకరకాల పేర్లతో ప్రైవేట్ స్కూల్స్లో పంపిస్తున్నారు. మరి మీకు అవకాశం ఇక్కడ అంగన్వాడీ పాఠశాల ఉంది, మూడో సంవత్సరం వస్తే ఇక్కడే వేయచ్చు. వాళ్ళకి రోజు పాలు, గుడ్డు, భోజనము మొత్తం పప్పు కాడి నుంచి మొత్తం ఇస్తారు. ఇవి గర్భిణీలు బాలింతలుగా ఉండే వాళ్ళల్లో కూడా ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు. మీ దగ్గరమ్మ ఇప్పుడు ఏ రిలీఫ్ క్యాంప్స్లో చూసాం. నిన్న సార్ వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు, దాంట్లో 11 మందికి ఆధార్ కార్డు లేని వాళ్ళు వచ్చారు ఇనమడుగులో. దాంట్లో 6 మంది ఆధార్ కార్డు ఉండి పోగొట్టుకున్నారు. అంటే దీంట్లో 2 రకాలు ఉన్నాయి, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆధార్ కార్డు అంటే అదేదో ఆస్తిలాగా దాన్ని తనఖా పెట్టి డబ్బులు తెచ్చుకుంటున్నారు, అర్థమైందా? గంగవరంలో నేను నిన్న అది ఇటుకరాయి బట్టీల యజమానుల దగ్గర ఆధార్ కార్డులు, ఇంట్లో ఉండే కార్డులు మొత్తం తీసుకెళ్ళి ఆడ పెట్టేస్తారు. 10,000 20,000 అడ్వాన్సులు తీసుకుంటారు. ఆడ పని చేస్తే చేస్తారు, లేకపోతే నచ్చలేదు అనుకోండి మీ పాటికి మీరు వచ్చేస్తున్నారు. కార్డులు ఆడ ఉండిపోతున్నారు, మళ్ళీ ఇంకొక నెంబర్ కూడా ఉండట్లే మీ దగ్గర. సమస్య అంతా అక్కడే వచ్చేది మీ దగ్గర. ఇప్పుడు మేము ప్రతిసారి మీలో ఆధార్ కార్డు లేదు అని పెద్దవాళ్ళలో ఆధార్ కార్డు లేదు అని అంటే సగం మంది దాంట్లో పోగొట్టుకున్న వాళ్ళే ఉంటున్నారు. ఆధార్ కార్డు ఉంది, అది కొత్త తీయటం ఈజీ, కానీ పోగొట్టుకున్నది తీయటమే పెద్ద కష్టమైన పని. ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏది రావాలన్నా మీకు ఆధార్ కార్డు ముందు ఉండాల్సిందే. ఆధార్ కార్డు లేకపోతే రేషన్ ఇవ్వరు. మామూలుగా ఈ దీని బ్యాంక్ ఇప్పుడు స్కూల్కి వెళ్ళారనుకో, మీ పిల్లలకి ఏమి మీ పేరుతో రాదు కదా. ఇప్పుడు తల్లికి వందనం ఉంది, 13,000 ఇస్తారు సంవత్సరానికి, అది ఆధార్ కార్డు లేకపోతే రాదు కదా.
తల్లిదండ్రులకి ఉండాలి, పిల్లలకి ఉండాలి ఆధార్ కార్డు. చాలా స్కీములు ఉన్నాయి కదా, ఏ ప్రభుత్వ పథకంలోకి వెళ్ళాలన్నా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి. అది మన మండలంలో కూడా ఎస్టీల దగ్గర ఇంకా కొంతమందికి ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉంటున్నారు. మీరు ఆధార్ కార్డు వచ్చిన తర్వాత నేను అందుకోసమనే మీకు నిన్న కాన్ఫరెన్స్ పెట్టి కూడా చెప్పాను, ఎస్టీ కాలనీలు ఎక్కడైతే ఉన్నాయో మండలంలో వాటన్నిటికీ ఒక ప్రొఫార్మా తయారు చేసి ఇస్తున్నాను నేను. రేపు మంగళవారం నుంచి ప్రతి సచివాలయంలో ఆ ఎస్టీలకు సంబంధించిన ఫ్యామిలీలకు సంబంధించి ఒక సర్వే కండక్ట్ చేయాలి. ఇది కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము ఈరోజు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ బ్లాంకెట్ 395, 3 కందుకూరి జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.